Warangal Police కమిషనరేట్లో ట్రాన్స్ఫర్స్ పై ప్రచారం ఊపందుకుంది. పోస్టింగ్ల కోసం ఇప్పటికే కొందరు లాబియింగ్ మొదలుపెట్టారు. గతంలో ఇక్కడ పనిచేసి ఇతర జిల్లాల్లో పనిచేస్తున్న వారంతా తిరిగి Warangal కమిషనరేట్పై ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే నేతల చుట్టూ పోలీసు అధికారులు ప్రదక్షిణలు చేస్తున్నారు.
రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు మాదిరిగానే పార్లమెంటు ఎన్నికల ముంగిట పోలీస్ శాఖలో పెద్ద ఎత్తున బదిలీలు జరిగే అవకాశాలున్నాయి. Warangal Police కమిషనరేట్ పరిధిలో బదిలీలు జరుగుతాయనే ప్రచారమూ ఉంది. దీంతో పోలీస్ అధికారులు ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. గతంలో తాము చేసిన పనికి సంబంధం లేదని, మీరు చెప్పినట్లే పని చేస్తామని కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు కొందరు పోలీస్ ఆఫీసర్లు చెప్పుకుంటున్నారని వినికిడి. కొందరు అధికారులైతే మరో అడుగు ముందుకేసి Posting కోసం ప్రజా ప్రతినిధులపై రకరకాల ఒత్తిళ్లు తెస్తున్నారని సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం అనుసరించిన లేఖల సంస్కృతిని కొనసాగిస్తుందా, మరో ఫార్మేట్ లో ఉంటుందా అనే విషయంపై అటు ప్రజా ప్రతినిధులకు ఇటు పోలీసు ఉన్నతాధికారులకు స్పష్టత లేకపోవడంతో పోస్టింగ్లపై ఆశలు పెట్టుకున్న వారు కొంత అయోమయానికి గురవుతున్నారు. ఒక్కో ఎమ్మెల్యేను కనీసం రోజుకు ఐదు నుంచి పది మంది అధికారులు కలిసి వారి బయోడేటాను అందిస్తున్నారు. ముఖ్యమంత్రి మాత్రం గత ప్రభుత్వం అనుసరించిన లేఖల సంస్కృతి మంచిది కాదని, ప్రతిభకు పట్టం కట్టడం వల్ల సామాన్య ప్రజలకు న్యాయం మరింత చేరువవుతుందనే సంకేతాలు ఇస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ప్రజాప్రతినిధులు పోస్టింగ్లపై కొంత సందిగ్ధత వ్యక్తం చేస్తున్నారని అనుకుంటున్నారు. ఇటీవల హనుమకొండ కలెక్టరేట్ లో ఉమ్మడి Warangal జిల్లా సమీక్ష సమావేశం జరిగింది. అక్కడ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో ఎమ్మెల్యేలంతా తాము ప్రతిపాదించిన అధికారులకే పోస్టింగ్లు ఇవ్వాలని గట్టిగా అడిగినట్లు ప్రచారం జరుగుతోంది. పోస్టింగ్లకు ఎమ్మెల్యేల సమ్మతి అవసరం ఉండనుంది. దీనికి ఇన్ఛార్జి మినిస్టర్ సమ్మతించినప్పటికీ Posting విషయంలో సమర్థతను మాత్రమే కొలమానంగా తీసుకోవాలని ఎమ్మెల్యేలకు సూచించినట్లు తెలిసింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వరుసగా పోస్టింగ్లు చేసిన అధికారుల వివరాలతో పాటు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో అధికార పార్టీ కోసం నిబంధనలను తుంగలో తొక్కి పనిచేసిన వారి జాబితా కూడా సర్కార్ తెప్పించుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. అటువంటి అధికారులకు లా అండ్ ఆర్డర్ పోస్టింగ్లు ఇవ్వొద్దని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. సిఐల నుంచి ఏసీపీ వరకు పోస్టింగ్ల కోసం తమ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. జనగామ సబ్ డివిజన్ లో పనిచేస్తున్న ఓ ఏసీపీ నగరంలో Posting కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో పనిచేస్తున్న మరో ఏసీపీ స్టేషన్ ఘనపూర్ Posting కోసం పోటీ పడుతున్నారని ప్రచారం ఉంది. కమిషనరేట్ లో ప్రస్తుతం Posting లో ఉన్న మరికొంతమంది అధికారులు కూడా కొత్త పోస్టింగ్ల కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు.
ఈ నెలాఖరులోగా కమిషనరేట్లో నాలుగు నుంచి ఐదు ఇన్స్పెక్టర్ పోస్టింగ్లు మారే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీనికోసం ఇప్పటికే అధికారులు కసరత్తు చేస్తున్నారు. వివిధ పోలీస్ స్టేషన్లలో పనిచేసి తీవ్ర ఆరోపణలు ఎదుర్కొని సస్పెండ్ అయిన అధికారులకు అవకాశం ఇవ్వకుండా సమర్థవంతంగా పనిచేసే వారికి పోస్టింగ్లు ఇవ్వాలని ఎమ్మెల్యేల దృష్టికి కొందరు ఆఫీసర్లు తీసుకెళ్లినట్లు సమాచారం. ఏదేమైనా అధికారుల పోస్టింగ్లపై మరో వారం రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది.